హలో,
ఆ, ఏంటి సంగతులు? ఆ, ఇది విరో విరోచనాల దినోత్సవమా?
ప్రేమికుల దినోత్సవం అంటే ప్రేమికులు ప్రేమికులు ప్రేమి
ప్రేమికుల దినోత్సవం కాదు రేపు, కామికుల దినోత్సవం. ప్రేమ ఎక్కడుంది?
అవును.
అంతా కామమే కదా. ఎంత కామం లేకపోతే ఓయో రూములు అంతలా బుక్ అవుతాయి చూసుకో.
ఆ, మళ్ళీ ఊపందుకున్నాయా?
ఉమ్, మరి కండోమ్ కండోములు కూడా షాపుల్లో స్టాక్ అయిపోయినాయి అంట. అసలు వాళ్ళంటే వాళ్ళెవరిదో చేసుకోవడం పెట్టి వాలంటైన్స్ డే, వాళ్ళెవరిదో వాలంటైన్స్ డే, అది మనకెందుకు?
ఆ. ఉమ్.
పిచ్చిన కొడుకులు కాకపోతే ఏ ఫిబ్రవరి పద్నాలుగునే ఉందా ప్రేమించడానికి? అంతకుముందు ఏం లేదా?
వాడు అంటే వాళ్ళ టైంని అదే నువ్వు చెప్పావు కదా, ఓయోకి వెళ్ళడానికి ఒక టైం కావాలి కదా
ఉమ్. ఆ, ఈ రేపు పర్వ అరే ఆహా, రేపు పండగేమో వాళ్ళకి వీళ్ళకైతే.
సెలబ్రేషన్ కోసం ఏదో ఒక రీజన్.
వీళ్ళ బొందలు తగలెట్టడానికి వ్యాలంటైన్ డే కాకుండా మళ్ళీ వ్యాలంటైన్ వీక్ని కనిపెట్టారు.
వీక్ మొత్తం.
ఉమ్, ఉమ్, rose day, propose day, hug day, mug day, గుడ్డు డే, కిస్ డే. ఆ, రోజు డే అంటే ఇంకా రోజు తెచ్చేసి చెవిలో పువ్వు పెట్టేస్తాడు ఇంకా నాకు తెలుసు. నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేవు అంటాడు. వీడికి బాత్రూమ్కి వస్తే ఆ టైంలో ఎవరుంటారో వీడి పక్కన. నువ్వు లేకపోతే నేను రెండు నిమిషాలు కూడా ఉండలేను అంటాడు. మరి బాత్రూంలో అన్ని అంతసేపు ఎలా ఉంటాడో? నువ్వు లేకపోతే నాకు నిద్ర నిద్ర పట్టదు అంటాడు. నా మనసంతా నువ్వే అంటాడు. ఇలా ఉంటుంది. కిస్ డే అంటాడు. బ్ర- బ్రష్ చేసుకోకుండా కిస్ చేస్తాడు. ఆ నిబ్బి అన్న తక్కువ, అది కూడా అంతే, నాలుగు రోజులు బ్రష్ చేయదు. హగ్గిడే అంటారు, ప్రపోజ్ డే అంటారు. వీళ్ళకి పిచ్చి. వీళ్ళలోనే ఎవరికి ఉపయోగం? ఓయేవాడికి ఉపయోగం లే వీళ్ళ వల్ల.
వాడికి పండగే కదా.
ఉమ్, మరి ఎప్పుడు లేనిది పార్కుల్లో కనపడుతుంది సంత. మనకి ఎందుకో వచ్చిన సంత అర్థం కాదు.
అవును, అలా ఇప్పుడు పార్కుల్లో అంతకుముందు కనిపిస్తే పే చేసేవాళ్ళు కదా.
ఉమ్, ఇప్పుడు చేస్తున్నారు కదా. ఇప్పుడు పెళ్లి చేస్తారని చెప్పేసి అలా తిరుగుతున్నారు కొత్తగానే.
ఆ, పెళ్లి చేస్తారేమో పెళ్లి చేస్తారేమో ముందే పెళ్లి చేసుకుని వస్తున్నారా?
ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయట్లేదు. ఆ, పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు అలాగా.
మాకు తెలియదమ్మా అంటారు ఇంటికి వెళ్ళి.
ఉమ్, అలా చేస్తారంటే సర్లే చే- ఇంకే ఏం చేస్తారు సావండి ఇంకా అని చెప్పేసి. అంటే ఇంట్లో చెప్పి ధైర్యం లేనోళ్ళు,
ఉమ్,
ఆ, లేదంటే ఇంట్లో పెళ్ళికి ఒప్పుకోవట్లేదు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా సాహసం చేసి పార్కుల్లోనే పబ్లిక్గా కనబడతారు.
ఉమ్,
ఇంకా వాళ్ళే వాళ్ళ ఇప్పుడు పెళ్లి చేసే వాళ్ళు వస్తారు కదా సంఘాలు,
అవును.
వాళ్ళు వెళ్ళిపోతుంటే అన్న అన్న ఇక్కడ ఉన్నామన్న మమ్మల్ని గుర్తించండి అన్న ప్లీజ్, వీళ్ళే వెళ్ళి పెళ్లి చేసుకో పెళ్లి చేయమంటారు. చే చే మేము చెయ్యండిరా, మీరు చిన్నపిల్లలా ఉన్నారు, మీరు మీరు మరీ దారుణంగా అన్న మాకు ప పద్దెనిమిది అన్న, నాకు పంతొమ్మిది అన్న అని చెప్పేసి అంటారు. వీళ్ళు చూస్తే ఇంకా పదిహేను పదహారులో ఉంటారు. తండ్రి
పెళ్ళైన అన్న ఏదో ఒకటి
టెన్త్ క్లాస్ అసలు నువ్వు చే ఎవరి అసలు నువ్వు ఏ- అసలు నువ్వు ఏం చేయగలవురా ఇప్పుడు పెళ్లి చేసుకుని అంటే, అన్న తెలుసా అన్న నాకు, చూస్తున్నాను నేను కూడా.
చేసేయండి అన్న ఏదో ఒకటి. ఏదైనా.
చూస్తే రాదురా, చేస్తే వస్తుంది. అలాగా ఇప్పుడు ఎక్కువ ప్రేమికులు నిబ్బి నిబ్బేలే ఉన్నారు.
ఆ,
ఒకప్పుడు జెన్యున్గా ఉండేవాళ్ళు ఉన్నవాళ్ళు ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు, ఎయిత్ క్లాస్ వాళ్ళు, మొన్న మీ ఫిఫ్త్ క్లాస్ వాడు నిబ్బాగాడు, మొన్న మీ వాడు ఉన్నాడు అన్నావు కదా ఆడు, ఇలా వీళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు.
ఆ. వాడే పార్క్ దగ్గర ఉన్నాడు ఇప్పుడు.
యాక్చువల్గా ఫిబ్రవరి పద్నాలుగున మనం జరుపుకోకూడదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ రోజు black day, Pulwama attack జరిగింది కదా రెండు వేల పంతొమ్మిదిలో.
ఉమ్,
అప్పుడు మన నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు ఆ అటాక్లో.
ఉమ్, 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 ఉమ్,
అందుకే ఫిబ్రవరి పద్నాలుగుని బ్లాక్ డే కింద ప్రకటించారు.
ఉమ్,
నీకు తెలుసు కదా ఈ కాశ్మీర్, పాకిస్తాను, ఈ- కనీసం కృతజ్ఞత కూడా లేదు మన వాళ్ళకి, ఎంతమంది చెప్తున్నా కానీ.
ఉమ్, అవును. అవన్నీ వాళ్ళకి ఏం అనవసరం కదా.
ఇలాగా అసలు నాకు అదే ఆ- ఆవేదన, గుండె రగిలిపోతుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు మన ఏజ్ అంటే కుర్రోళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు పెద్దోళ్ళు ప్రమోట్ చేయాలి అలా బ్లాక్ డే.
ఎంత ఎంతలా చేసినా కానీ కొంత ఇంకా పెద్దోళ్ళు కూడా అందరూ ఒకే ఉండదు కదా దేశభక్తి. ఇప్పుడు పెద్దోళ్ళకి అసలు ఏమీ తెలదు, ఎడ్డు కొంచెం ఎడ్డోళ్ళ కింద ఉన్నారు.
అవును. ఉమ్,
అసలు వ్యాలంటైన్ డే ఏంటి, మెంటల్ నా కొడుకులు. కొన్ని వేరే రోజు జరుపుకోవచ్చు కదా, జరుపుకునేదేదో. ఈరోజు చీకటి రోజు ఫిబ్రవరి పద్నాలుగు అంటే మన న- నలభై మంది వే- సైనికులు, ఆర్మీ సైనికులు చనిపోయారంటే మామూలు విషయమా?
ఉమ్, ఉమ్.
మనం వాళ్ళకి నివాళులు అర్పించ నివాళులు అర్పించాలి కదా వాళ్ళకి.
దాన్ని ప్రమోట్ చేయాలి గట్టిగా. అంటే కొంచెం ఇది సెలబ్రిటీలు వాళ్ళు ప్రమోట్ చేయాలి.
సెలబ్రిటీలకి అంతలా ఉంటాయి, వాళ్ళే లవర్స్ లవర్స్ అని ఎడుతున్నారు కదా పిచ్చి నా కొడుకుల్లాగా. ఈ సినిమా వాళ్ళని నాకు అందుకే అన్- కొంతమంది నచ్చరు.
ఉమ్,
వీళ్ళు కూడా లవర్స్ డే అంట.
ఉమ్, వాళ్ళు
నే- నే- ప్రేమ గొప్పదే కాదంటలే, ఆ ప్రేమ పవిత్రమైన ప్రేమ గొప్పదే, ఈ nibba nibbi ప్రేమ కాదు.
ఉమ్, ఉమ్,
ప్రేమ పేరుతో వీడు బైక్ మీద పిచ్చి స్టంట్లు అవి చేస్తూ ఉంటాడు, ప్రేమ పేరుతో ఓయో రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదా ఇది ప్రేమ ఏంటి? ఇది కామం కదా.
ఉమ్.
వెనకాతల అమ్మాయిని ఎక్కించుకొని ఈ స్టంట్లు చేస్తూ ఉంటాడు. అది వెనకాత వీడిని పట్టుకొని నిబ్బి పడిపోద్ది కదా అది. అది పడిపోయిన విషయం కూడా వీడికి ఎలా తెలుస్తుంది.
వాడు
అంతలా వెళ్ళిపోతాడు వీడు పైకి లేపి.
అది పడు
ఏమొస్తుంది విన్యాసాలు? ఇప్పుడు నువ్వు సర్కస్లో పనిచేస్తున్నావు తెలియాలి ఆ పిల్లకి. అంటే నువ్వు నన్ను నన్ను పెళ్లి చేసుకుంటే నేను బఫూన్ వేషాలు వేసి సర్కస్లోని నిన్ను పోషించుకుంటానని చెప్తున్నాడు వీడు, సిగ్నల్ ఇస్తున్నాడా? ఆ, ఈయన అం- అ- అందులో కూడా తీసుకోరు ఈ బఫూన్ గాడిని. ఆ సర్కస్ వాళ్ళు కూడా ఈయన తీసుకోరు ఈ బఫూన్ గాడిని.
ఎందుకంటే వీడికి వీడు ఇది ఏమన్నా ఒక శిక్షణ తీసుకొని చేస్తున్నాడట, ఒక ట్రైనింగ్ ఏమైనా తీసుకొని చేస్తున్నాడా? ఈడు చిన్నప్పటి నుంచి వీడికి ఏమన్నా ఉన్నాయా అవి? ఏదో అప్పటికి వచ్చేసింది, నిబ్బి ఎక్కింది, గాల్లో లేపేశాడు, అదో పెద్ద స్టంట్. ఇప్పుడు హీరో పెద్ద స్టంట్ మ్యాను వీడి ఫీలింగ్. ఇలా ఇలాంటి వాళ్ళకి వీసీ సజ్జనార్ లాంటి వాళ్ళు బాగానే గడ్డి పెడుతున్నారులే ఇలాంటి పిచ్చి నా కొడుకులకి.
అవును, అలాంటి వాళ్ళు
ఆయన ట్వీట్ కూడా ఉమ్, ఈయన ట్వీట్ ట్వీట్ చేశారుగా, వ్యాలంటైన్ డే పేరుతో ఇవేం వెర్రి పనులు రా, వెర్రి ఫ్రూట్స్.
వేసారు. సజ్జనాథ్ క్లాస్ పీకాలి వీక్లీ వన్స్ ఇలాంటి వాళ్ళకి.
అవును, ఆయన బెట్టింగ్ యాప్లు చేసే వాళ్ళు కూడా గట్టిగా వేసుకున్నారుగా అప్పుడు ఆ మధ్యన భయ్యా సన్నీ యాదవ్ని. ఆయన అసలు ఎవరికి భయపడరు.
అలాంటి వాళ్ళతో యూత్ ని గైడ్ చేయించాలి, గైడ్ చేయాలి.
ఉమ్, అవును, ఆయన చేస్తారు, ఆయన పరిధిలో ఆయన చేస్తున్నారు. ఇంకా చెయ్యాలి, అలాంటి వాళ్ళు ఇంకా రావాలి. కావా అసలు.
అలాంటి వాళ్ళు జిల్లాకు ఒకళ్ళు ఉన్నా సరిపోతాం.
ఆహా, జిల్లా కాదు, ఇంటికి ఒకరు ఉండాలి. కొ- ఆ నిజంగా కంట్రోల్లో పెట్టాలి, తండ్రులే కంట్రోల్లో పెట్టాలి పిల్లల్ని, తల్లిదండ్రులే. ఆడు ఏం చేస్తున్నాడు, బయట ఎలా బిహేవ్ చేస్తున్నాడో తెలుసుకోవాలి. ఫ్రెండ్స్ని అడిగో ఎవరో ఒకరిని అడిగి తెలుసుకోవాలి. ఆ ఫ్రెండ్ నిజం చెప్పడు, మారు వేషంలో నువ్వే వెళ్ళిపోవాలి ఫ్రెండ్ కింద, లేదంటే పని అవ్వదు. లేదంటే వీడు నిబ్బి కోసం, నిబ్బి టిబ్బి కోసం వీడు ఎన్ని ఎల్ల చిల్లర పనులు చేస్తున్నాడు వీడికే తెలసలేదు మెంటలోడు.
సమాజాన్ని నాశనం చేసేస్తారు.
ఉమ్. అసలు వ్యాలంటైన్ డే నా నాకైతే నచ్చదు. మనం ప్రేమించి ప్రేమించాలి మనుషుల్ని, ప్రేమ వేరు, ఇది కామమే, ఇక్కడ ఏమీ లేదు. అయినా
ఈ గిఫ్ట్ షాప్ వాళ్ళకి పండగ ఇంకా.
ఉమ్, ప్రేమ కోసం ఒకరోజు ఏంటి నాకు అర్థం కదా, మూడు వందల ఇరవై ఐదు రోజులు ఉంటుంది ప్రేమ. మరి ప్రత్యేకించి ప్రేమ కోసం ఒక రోజు అనవసరం. కా- కాబట్టి వ్యాలంటైన్స్ డే నేను అసలు జరుపుకోకుండా, హే మెంటల్ ఎదవల్లారా, పిచ్చి నా కొడకల్లారా, ఎందుకు జరుపుకుంటున్నారు మీరు, నాకు అర్థం కాదు. మళ్ళీ దాన్ని Valentine week, propose day, week day, loose day, motions day, ఎందుకు ఇవన్నీ మీకు లూజ్ మోషన్స్ డే అని? ఫిబ్రవరి పద్నాలుగు పుల్వామా అటాక్ జరిగిన రోజు బ్లాక్ డే, మనం నివాళులు అర్పించాలి.
ఆ రోజు వదిలేసి మిగతా అన్ని రోజులు ప్రేమికుల దినోత్సవం చేసుకోవచ్చా?
ఉమ్. అసలు అసలు చేసుకోవడం ఏంది ప్రేమికుల దినోత్సవం ప్రత్యేకించి?
సపరేట్ గా చేసుకో, అసలు చేసుకోవడం అనేది.
ఇప్పుడు అసలు ఒక్కొక్కరికి ప్రేమి అప్పుడు వ్యాలంటైన్ డే ఆయన చంపేసిన రోజు అది, అంతేనా? ఆడి ప్రేమ, ఆడి ఆడి ఏదో ఆడు ఎవడో మనకు తెలదు. ఆ వ్యాలంటైన్స్ వ్యాలంటైన్ అనేవాడు అది మన సంబంధం లేదు, మన దేశం కాదు. ప్రతి ఒక్కడికి ప్రేమికుల దినోత్సవం ఒకటి ఉంటుంది చెప్పనా? ఫస్ట్ ప్రపోజ్ చేసిన రోజు ఒకటి ఉంటుంది.
ఉమ్,
ఆ రోజును గుర్తుపెట్టుకుని ఆ రోజు సెలబ్రేట్ చేసుకోండి మీ ప్రేమ సక్సెస్ అయితే. అది వదిలేసి ఎవరిదో వ్యాలంటైన్ ప్రేమను మీరు జరుపుకోవడం ఏంటి పిచ్చో నా కొడుకుల్లాగా. అది వ్యాలంటైన్ అనేవాడు ఆడి ప్రియురాలికి ప్రమోట్ ప్రపోజ్ చేసుకున్నాడు. అది ఆడిది, ఆడి రోజున మీరు సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి?
ఉమ్.
మీ రోజు మీదో పనగాని తింగర సన్నాసుల్లాగా. అంటే ఈ డేట్ ఇటు గుర్తులేదు, ఎప్పుడు ప్రపోజ్ చేశాడో, ఎప్పుడు ఈ లవర్ని ఫస్ట్ ప్రే కలిసాడో ఇటు గుర్తులేదు.
వీడి పేరుతో ఇది చేసుకోవాలి సరిపోతుంది.
ఆ, ఇంక వీడి ప్రేమ ఏం గొప్పదే. ఒక పక్కన ఇప్పుడు మనం మన పక్కింట్లోనే మన పక్కింట్లో ఇంట్లో ఇల్లు తగలడిపోతుంటే మనం పండగ చేసుకుంటామా? మనకు ప- మన పొయ్యి వెలిగించుకుంటామా నిప్పుతో?
ఉమ్. అదే
అది ముఖ్యమా మనకి? అది ఇంపార్టెంటా? కాదు కదా. ఫస్ట్ దేశం, తర్వాతే మనం.
అదే.
దేశం తర్వాత దేహం.
ఉమ్,
అది. ఉమ్.
ఉమ్.
అవును, వేటగా బయటికి వెళ్తున్నట్టున్నావు రేపు. పార్క్, ఏ పార్క్కి వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్ళను.
ఏరా లవర్స్
పార్క్ పార్క్ అయితే అసలు వెళ్ళను.
పెళ్లి చేస్తారని భయమా?
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
ఆ, అయితే ఓకే. ఉమ్, ఈ
ఏంది అంత గొప్పోడా వ్యాలంటైన్?
వ్యాలంటైనా ఏమో నాకేంది, నాకే నా నా దే నా దేశ సైనికులతో పోలుస్తాడు, ఏం గొప్పోడేం కాదని నా ఫీలింగ్.
ఉమ్.
ఇవన్నీ
మరి వ్యాలంటైన్ వ్యాలంటైన్ కి ఒకటేనా రెండా?
ఇది
వ్యాలంటైన్ కి ఆ, ఉన్నాడు కదా వాడికి ఒక మ్యారేజ్ ఇద్దరు ఉన్నారా?
అసలు ఆడి గురించి మాట్లాడడమే మొక్క అనుకుంటే మళ్ళీ ఆడు ఫ్లాష్ బ్యాక్ అడుగుతుందో చూసావా? ఆడు పెళ్లి కాకుండానే చచ్చిపోయినట్టున్నాడు.
ఆ, ఓకే.
పెళ్లి కాకుండా చచ్చిపోయినందుకంటే ఇప్పుడు ఆడికి ఏమీ కాకుండా చచ్చిపోయినందుకే బాధగా ఉన్నట్టుంది ఏంటి? మ్యా మ్యాటర్ జరగకుండా చచ్చిపోయాడు. ఏమో ఈ వాలంటీరే మనకి ఎందుకంటే ఈ వాలంటీరు వాలంటీరు
అంటే ఇంకా అది ఏదో ఒక ఇంకా అప్పటి నుంచి చేసుకుంటున్నాం కదా, అది కంటిన్యూ అయిపోతా ఉంది.
కంటిన్యూ అవ్వడం కాదు, అది మన మీద రుద్దేశారు. మీరు కూడా జరుపుకోండి, మనం జరుపుకోవాలని. అది మనది కాదు, మన సంబంధం లేదు.
ఇలాంటివన్నీ ఒకడు ఆపుకుంటూ రావాలి.
ఉమ్. ఎవరు ఆపుతారు? ఎవరి కాళ్ళు అనుకోవాలి. ఇదేంటి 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 అని మనం ఎందుకు చేసుకుంటున్నాం?
ఉమ్. అసలు ఎందుకు చేసుకోవాలి మనం?
ఉమ్. అంతే, ఇదే. ఏమి ఇంకా మనం ఏం చేస్తాం ఇంక ఇంతకు మించి. కానీ ఈ ఇంకా మనం ఏం చేయలేం, మనం చెప్పడమే మన వంతు. ఇంక మారేది మారుతుంది కాలం.
అంటే ఇంక పార్క్ పార్కులకి పార్కులకి వెళ్ళడానికి, కలవడానికి, కా- దానికోసం ఒక రోజు ఉండాలి కదా,
ఉమ్. అన్ని రోజులు జరుపుకుంటారు, అన్ని రోజులు అన్ని రోజులు చేసుకుంటారు, అన్ని రోజులు జరుపుకుంటారు.
దానికోసం వాడుతున్నట్టున్నాను.
మళ్ళీ ప్రత్యేకించి ఈ రోజు ఎందుకు? ఈ రోజు ఏమైనా స్పెషల్గా ఏమైనా పెరుగుద్దా?
అదే ఈరోజు స్పెషల్ గా ఏదో ఒకటి చేయాలి
ఉమ్.
అవకాశం కోసం.
ఉమ్, ఉమ్. కక్కుర్తి. ఇది కక్కుర్తికి తగ్గట్టు ఆ హెల్మెట్కి బొక్కడిపోయిందంటే ఇంక తర్వాత ఉంటుంది, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతాడు. ఇంకా వీడి దగ్గర డబ్బులు కూడా ఉండవు బొక్కడగాడికి. నా బాధ అంతా ఏం లేదు, ఇప్పుడు ఈ ఈ చిన్న వయసులో స్కూల్ పిల్లలకు కూడా వచ్చేసింది ఈ వైరస్, ఈ ప్రేమికుల దినోత్సవం అని చెప్పేసి ఈ వైరస్ ఎక్కువైపోయింది.
ఉమ్.
అది నా బాధ.
స్కూల్లోనే ఇలాంటివన్నీ School, college, inter college, tenth.
ఉమ్, ఉమ్. అంతే కదా, అదే బా బాధ అప్పుడు. సర్లే ఇంక మనం ఏం చేస్తాం, మనం చెప్పేసాం, ఇంకా వాళ్ళ ఇష్టం అది. సర్లే, నీ ఎవరన్నా కనబడితే కొంచెం చెప్పు, ఒరే ఈ రోజు ఇది కాదురా బ్లాక్ డే అని చెప్పి నువ్వు చెప్పు, నేను కూడా అలా చెప్తా.
అవును. ఓకే, చెప్పాలి. మనలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు అసలు చెప్ప చెప్పకపోతేనే ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. డియర్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్, మీరు కూడా కొంచెం ఆలోచించండి.
సరే.
ఎవరైనా సరే వ్యాలంటైన్స్ డే జరుపుకుంటున్నారంటే కనుక చెప్పండి, కొంచెం తెలియక చేసుకుంటున్నారు. రేపు మనం సంతోషంగా ఉండాల్సిన రోజు కాదు. ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో పద్నా నలభై మంది జవాన్లు పుల్వామా అటాక్లో చనిపోయారు. అసలు ఈ దేశంతో ఏ సంబంధం లేని వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం ముఖ్యమా? ఏ రక్త సంబంధం లేకపోయినా మన కోసం పుల్వామా దాడిలో వీర మరణం పొందిన నలభై మంది వీర జవాన్లకు నివాళులు అర్పించడం ముఖ్యమా? ఆలోచించండి. జై జవాన్, భారత్ మాతాకి జై, జై హింద్.